శ్రీ మహాగణాధిపతి నమ శ్రీ మహా సరస్వతి అయిన మరి ఓం శ్రీ మహాతయమ ప్రేక్షకులందరికీ నమస్కారము మనకు మే నెల మాసం మాస ఫలితాల్లో వైశాఖ మాసము ఈ యొక్క వైశాఖ మాసంలో చాలా అద్భుతమైనటువంటి జయంతోత్సవాలు అనేక పుణ్యమైనటువంటి కార్యక్రమాలు దాన ధర్మాలు అనేకం కూడా స్నానాలు లాంటివి అనేకం కూడా ఉన్నాయి ముఖ్యంగా వైశాఖ మాసంలో సరస్వతి పుష్కరాలు అందరూ కూడా పుష్కర స్నానం చేసి వారి యొక్క దేవతా అనుగ్రహం పొంది అందరూ కూడా పితృలోకానుగ్రహం పితృదేవతలకు కూడా అనుగ్రహించేటువంటి సరస్వతి పుష్కరాలు అలానే తృతీయ పరశురామ జయంతి గంగోత్తరణం అలానే మనకు వైశాఖ పౌర్ణిమ అలానే ఏకాదశి చాలా విశేషమైనటువంటి మోహి ఏకాదశి ఇలాంటి పర్వదినాలు అనేకం కూడా మనకు గోచరిస్తున్నాయి అందులో నదీ స్నానం చాలా ఉత్తమమైనది పద్మపూర్ణం తెలుపబడింది కాబట్టి అందరూ కూడా వైశాఖ మాసంలో క్షేత్ర యాత్ర స్నానాధికాలు చేసుకొని వాళ్ళ యొక్క గ్రహస్థితి ఏదైనా బాగలేకపోతే ఇక్కడ ఇటువంటి హోమ వ్రత నియమాలు పాటించి ఉపాసన పాటించి ఆ యొక్క పరిపూర్ణమైన దేవతానుగ్రహాన్ని పొందడానికి ఈ వైశాఖ మాసం కూడా చాలా మంచిదైనటువంటిది ముఖ్యంగా అయినటువంటి మాసము వైశాఖ మాసం కాబట్టి వైశాఖ పురాణం కూడా ఉంటుంది మనకి ఇటువంటి మహత్తరమైనటువంటి మాసంగా మనం పిలువబడుతుంది ఇక మనకు రాశి సంచారం చూసుకున్నట్లయితే ముఖ్యంగా ప్రత్యేకంగా ఈ యొక్క మాసంలో మేష ఆ సంక్రమణ తర్వాత రవి వృషభ రాశిలో సంక్రమణం చేస్తూ అట్లానే రాహు కేతువులు కూడా మే నెల నుంచి పద్దెనిమిదో తారీఖు నుంచి కుంభ సింహాదుల్లో సంక్రమణం జరుగుతూ సంచరిస్తున్నారు మార్పుతో అదే గురువు కూడా మిథులలో మార్పుతో ఉన్నారు ఈ యొక్క మాసం ఉగాది తర్వాత చాలా ప్రత్యేకంగా మే మాసంలో కలుగుతుంది అలానే బుధుడు కూడా అతిచారంతో రెండవ రాశిలో మారుతున్నాడు మేషంలోకి ఆరో తారీఖు వచ్చి అట్లానే మళ్ళీ మే ఆరు నుంచి మేష సంక్రామ మేషంలో సంచరిస్తూ బుధుడు మే ఇరవై మూడు నుంచి వృషభ రాశిలో సంచరిస్తున్నారు బుధుడు కూడా ఇలా అతిచారంగా బుధుడు రాబోయేటువంటి మాసాల్లో గురువు కూడా అతిచారంతో ఉన్నాడు ఇదంతా గమనిస్తూ ద్వాసరాశి ఫలితాల్లో మాస ఫలితాలు చాలా ప్రాముఖ్యానికి చెందినటువంటిగా చెప్పబడుతుంది ఎందుకంటే ఇలా అతిచారం వల్ల మాస ఫలితాలు తప్పక అందరూ కూడా విని తదుగుణంగా కార్యక్రమాలు శాంతిది కార్యక్రమాలు చేసుకోవటం వల్ల మంచి అవకాశం ఉంటుంది ఈ యొక్క వృషభ రాశి వారికి ఏ విధంగా ఉంటుందో చెప్పబడుతుంది వృషభరాశి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే ఈ యొక్క కృత్తిక కృత్తిక నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు రవి నక్షత్రం నాలుగు పాదాలు ఋషి నక్షత్రం ఒకటి రెండు పాదాలు వృషభ రాశి వృషభరాశి గ్రహస్థితి చూసినట్లయితే జన్మస్థ గురువు నుంచి తృతీయ స్థానంలో గురువు సంచారం చేస్తున్నారు జన్మంలోకి రవి సంచారం జరుగుతుంది పద్నాలుగో తారీఖు నుంచి అలానే బుధుడు కూడా జన్మరాశిలోకి మే ఇరవై మూడు నుంచి ప్రవేశిస్తున్నారు అలానే కర్కాటకంలోకి హృదయ తృదయస్థానం ముందు చతుర్థస్థానం ముందు కేతు సంచారం చేస్తున్నాడు అలానే రాహు కూడా మీకు ఈ యొక్క దశమస్థాన సంచారం ఏకాదశంలో శని శుక్రుడు ఉన్నారు అలానే బుధుడు రవి మాత్రం ప్రస్తుతకాలంలో అన్నంలో అందరిస్తున్నారు ఈ విధంగా వృషభరాశి యొక్క రస్తి చూసినట్టయితే జన్మంలో వ్యయస్థానంలో రవి సంచారం చేస్తూ వేళ తప్పిన భోజనం కానీ సమయం ఉండకపోవడం కానీ జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి వేళ తప్పిన భోజనం చేయకుండా ఉండడం కానీ చేయకూడదు మంచిది అనారోగ్యం వచ్చే అవకాశం ఉంటుంది అలానే బుధుడు జన్మంలోకి ఈ యొక్క పన్నెండులో ఉన్నాడు కాబట్టి ముఖ్యంగా ఉదర సంబంధ వ్యాధులు కానీ వచ్చే అవకాశం ఉంటుంది అలాగే గురువు ద్వితీయంలోకి రావడం ధనాదాయం బాగుంటుంది ధన సంపాదన కానీ కుటుంబంలో మీ గౌరవప్రదాలు కానీ అనేకంగా యోగ్యప్రదంగా ఉంటాయి కుటుంబంలో మీ ఎందు ఆసక్తి పెరుగుతుంది అందరూ మీరంటే ప్రేమగా ఆప్యాయతతో చూసే అవకాశం ఎక్కువగా ఉంటుంది అలానే ముందు కుజుడు సంచారం చేస్తున్నాడు అనారోగ్యం వచ్చినా కూడా కొంత లాభాలు సుఖము లాంటివి జరిగే అవకాశం ఉంటుంది కొంత అనారోగ్యం వచ్చినా కూడా బయటపడే అవకాశం ఉంటుంది కుజుడు తృతీయంలో ఉన్నా కూడా ధన సంపాదన స్వల్పమైన లాభం కూడా అవకాశం ఉంది అలానే కేతు చతుర్థమం సంచారం చేయడం వల్ల తండ్రికి సంబంధించి కానీ తల్లికి సంబంధించి అనారోగ్యం రావటం కానీ మీరు కూడా ఆకస్మిక ప్రయాణం చేసే జాగ్రత్తగా ఉండడం అప్పటికప్పుడు ప్రయాణం చేయడం ఇలాంటివి జరిగే అవకాశం ఉంటుంది అలానే ఈ యొక్క రాహు దశమంలో ఉండడం వల్ల రాజ్యస్థానంలో రాహు ఉండడం వల్ల అనేక రకాలైన లాభాలు పొందడం ఏ వ్యాపారం ప్రజలు పెట్టినా యోగదాయకంగా ఉండడం పెట్టుబడులు పెట్టినా యోగదాయకంగా ఉండడం అలానే ఫార్మాసీలు కానీ డాక్టర్ లాంటివి కానీ సర్జికల్స్ కానీ అలాంటి వ్యాపారం చేసేవాళ్ళు యోగప్రదంగా ఉండడం అలానే రాహు కూడా విదేశీ వ్యవహారాలు విదేశీ విద్య లాభదాయకంగా ఉండడం సెల్స్ లాభంలో ఉండడం వల్ల శని యోగప్రదంగా మీకు దీర్ఘకాలిక సమస్య నుంచి బాధపడే బయటపడే అవకాశం ఉంది కుటుంబంలో మీ అంతే మీరందరూ కూడా కుటుంబంలో మీరంటే కూడా మంచిదైనటువంటి మాటగా మీ సలహాలు సూచనలు తీసుకోవటం శుక్రుడు ఏకాశంలో ఉండడం వల్ల కూడా మంచి ఆప్యాయత అనురాగాలు అలానే మీకు అనుకూలమైనటువంటి రీతిలో కార్యక్రమాలు జరగటం లాంటివన్నీ జరుగుతుంటాయి ఇంత శుభ పరిణామంగా ఉంది కాబట్టి వృషభ రాశి వారికి యోగదాయకంగా ఉంది మే మాసం నుంచి కూడా కాబట్టి మే మాసంలో చాలా అద్భుతంగా నడిస్తారు ఈ యొక్క మే మాసంలో ఇంకా ఏమైనా చేసుకోవాలనుకున్నట్లయితే మీ యొక్క వృషభ రాశి వారు ఆదిత్య ఉద పాలన చేసుకోవటం సూర్యుడికి సంబంధించినటువంటి గ్రహారాధన చేయటం అలానే బుధుడికి సంబంధించి జన్మస్త బుధులు కాబట్టి విశ్వహస్త పాలన చేయటం వల్ల ఇంకా మంచి ఫలితాలు ఉంటాయి ఈ విధంగా వృషభరాశి వారికి అంత యోగదాయకంగానే ఉంది ఈ యొక్క మేషమాసంలో వందకి తొంభై తొమ్మిది శాతం యోగదాయకంగా ఉందని చెప్పవచ్చు శ్రీమా వైశాఖ మాసం మే మాసంలో రావుకేతుల యొక్క ఈ యొక్క మే మాసంలో ఫలితాలు చూస్తే మీనమాసం ఈ యొక్క మీనా రాశి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయంటే ముఖ్యంగా జన్మంలో శని శుక్రులు పన్నెండులో రాహు మే పద్దెనిమిది నుంచి అలానే ద్వితీయంలో బుధుడు తదుపరి తృతీయ స్థాన సంచారము ద్వితీయం నుంచి తృతీయంలో వెయ్యి సంచారము చతుర్థమందు గురువు పంచమందు కుజుడు నీచస్తుతి షష్టమందు కేతు ఈ యొక్క గ్రహస్థితి చూసినట్టయితే మేనరాశి వారికి ఎలాంటి భావంతో జన్మస్థ శని వల్ల పాదాలు పిక్కల నుంచి పాదాల నుంచి మోకాళ్ళ వరకు నొప్పులుగా ఉండడం దేహం కొద్దిగా ఇబ్బంది కలగజేయటము ఎవరు నడిచినా వెంటనే ఆయుసం రావటం శుక్రుడు జన్మంలో ఇంత విలాసవంత జీవితాన్ని గడుపుతారంటే అంత విలాసవంత జీవితం నూతనమైన స్త్రీలు పురుషులు పరిచయం కావడం తద్వారా నూతనమైనటువంటి ఉత్తేజాన్ని పొందడము తద్వారా ఇంకా ఇంకా ఏమైనా నూతన కార్యక్రమాలు చేపట్టడం బుద్ధులు కూడా మీకు తృతీయ స్థాయి తృతీయ స్థాయి తృతీయంలో సంచారం చేస్తున్నాడు ఈ విధంగా ద్వితీయంలో ఉన్నప్పుడు కుటుంబంలో కొంతవరకు మిమ్మల్ని వ్యతిరేకించేవారు మిమ్మల్ని స్వాగతించడం మీ యొక్క ఆలోచనలు స్వీకరించడము దాన్ని జరిగే అవకాశం ఉంటుంది రవి తృతీయంలో ఉండటం ఆరోగ్యం బాగుంటుంది ఇప్పటివరకు కూడా అనారోగ్యం ఆరోగ్యం అంతా కూడా ఆరోగ్యంగా ఉండే అవకాశం ఉంటుంది మీ సోదర వర్గం కానీ మిమ్మల్ని పొగిడే అవకాశం ఉంటుంది సహకరించే వాళ్ళు మిమ్మల్ని ఏకాభిప్రాయించే వాళ్ళు ఎక్కువగా ఉంది ఉంటారు కాబట్టి మీ యొక్క ఇండివిజువాలిటీని కోల్పోవడం అనేది ఏదైతే ఉండదో జరగకుండా రవి యొక్క అనుగ్రహం వల్ల మళ్ళీ మిమ్మల్ని సహకరించే వారు ఎక్కువగా ఉండడం చతుర్థంలో అర్ధాష్ట్రమ గురువు కాబట్టి కొంత విద్యార్థులకు కానీ పెట్టుబడులు కానీ సుఖమైన జీవితాన్ని గడిపేటువంటి వారికి కొంత అసౌకర్యం ఏర్పడే అవకాశం ఉంటుంది అలానే పంచమంలో కుజులు వల్ల తేజోహీనత అనారోగ్యము ఉన్నటువంటి ఇల్లు కూడా తాగట్టు పెట్టే పరిస్థితి కానీ జ్ఞాతులతో వైరం కానీ సంతానం వల్ల చికాకులు కానీ సంతానం మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి ధర నష్టం జరిగే అవకాశం కానీ అలానే పంచమంలో కుజులు వల్ల కొంత స్థిరాస్తులు కోల్పోవడం కానీ జరిగే అవకాశం ఉంటుంది అలానే మీ యొక్క పేరు ప్రఖ్యాతులు కూడా కొంతవరకు కలకి వచ్చే అవకాశం ఉంటుంది సట్టల్లో కేతు వల్ల కొంతవరకు ఉన్నా కూడా పుణ్యక్షేత్రం దర్శనం చేసుకోవడం దేవుడు ఉన్నాడు అనుగ్రహిస్తాడు అనే భావంతో ఉండడం క్షేత్ర దర్శనం చేయడం వది స్నానం చేయడం లాంటి చేయడం జరుగుతుంది సత్కళా కాలక్షేపము సత్య సాంకత్యము ఇలా అన్ని కూడా కేతువల అనుగ్రహం ఉంది పన్నెండులో రాహుల్ నిరాశ స్పృహంతో వ్యాపారి యొక్క వ్యాపారం చేస్తుంటారు ప్రయాణంలో కూడా కొంత ఆటంకాలు ఉంటాయి ఏదైనా కూడా వాహనాలు ప్రయాణించేటప్పుడు జాగ్రత్త మంచిది ఏదో మనం అపశకులంగా ప్రయాణించే దానికన్నా ఇష్టదేవతల కానీ వేరే ప్రయాణం చేసేటప్పుడు గౌతమ సాయనేటు మంత్రాన్ని పని చేసుకోవడం వల్ల ప్రయాణం అనుకూలమయ్యే అవకాశం ఉంటుంది అట్లానే రాహు పన్నెండు ఉండడం వల్ల మీరు ఒక్కడికి వేస్తే కార్యం మళ్ళీ వెనక్కు రెండు అడుగులు వేసే అవకాశం ఉంటుంది అలా జరుగుతున్నా కూడా ముందుకు వెళ్ళడం మంచిది కొంత మని మంచికే జరిగింది అనుకోండి ఈ యొక్క ఆలస్యం కూడా అనుకుని ముందరకు వెళ్తూ ఉండండి అప్పుడు కార్యక్రమాలు కూడా సఫలీకృతం అవుతాయి మొత్తం మీద మీనరాశి వారికి అత్యధికంగా అవయోగాలు ఎక్కువగా పడుతున్నాయి యోగంప్రదంగా పెద్దగా ఏ గ్రహాలు లేవు కాబట్టి వీళ్ళు నవగ్రహ స్తోత్రం గాని నవగ్రహ ధ్యాన శ్లోకాలు గానీ నవగ్రహ ప్రదక్షణ గాని నవగ్రహ ధాన్యదానాలు గాని నవగ్రహ హోమం గాని ఎక్కడైనా వీలుంటే కనుక చక్రీ హోమాలు గాని ఈ యొక్క రుద్ర అభిషేకాలు చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి మీనరాశి వారికి